ఈరోజు మన special recipe French plus Indian రెండు కలిపేసి నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. అటు బాగా మసాలాగా ఉండదు, ఇటు అసలు మసాలా లేకుండా ఉండదు, కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. చూసారా మనకి ముక్క అనేది ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఆనియన్స్, టొమాటో, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నమాట. ఇవన్నీ కూడా సన్న సన్నగా కట్ చేసుకోండి. టూ ఎగ్స్, ఈ టూ ఎగ్స్తోనే మనం స్పాంజీగా వచ్చేటట్టు చేస్తాం. ఇక్కడ ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ఒక చిన్న సీక్రెట్ అంతే. చాలామంది ఏమంటారంటే ఆయిల్ ఎక్కువ వెయ్యాలి అని చెప్తారు. ఆయిల్ ఎక్కువ వెయ్యక్కర్లేదు. సీక్రెట్ చెప్తాను చూడండి, మనకి స్పాంజీగా ఎలా వస్తుంది ఆమ్లెట్ అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపించాను చూడండి. ముందుగా టూ ఎగ్స్ వేసుకున్న తర్వాత బాగా బీట్ చేయండి. మనకి కలర్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇందులో వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, one spoon black pepper powder అంటే మిరియాల పొడి వేసుకోండి. వేసుకున్న వెంటనే లైట్గా కారం జస్ట్ ఒక స్పూన్లో టెన్ పర్సెంట్ వేయండి, ఎక్కువ వేయొద్దు కారం అనేది. ఇది ఇండియన్ ఆమ్లెట్ కాదు. ఇండియన్ ఆమ్లెట్ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది చాలా స్పైసీగా ఉంటుంది, అది మసాలా ఆమ్లెట్. ఇది మసాలా ఆమ్లెట్ కాదు. స్పైసీనెస్ లైట్గా ఉంటుంది, బట్ తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, స్టార్టింగ్లో చూపించాను కదా, టొమాటోస్, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోండి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మన ఎగ్స్లో బాగా బీట్ చేయండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా బీట్ చేయండి, మొత్తం కలిసే విధంగా. నేను ఒక టూ మినిట్స్ అయితే బాగా బీట్ చేశాను, నాకైతే బాగా కలిసింది. దీన్ని ఒక పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఇక్కడ నేను మీకు సీక్రెట్ అనేది చెప్తాను. మనకి ఆమ్లెట్ అనేది క్రంచీ క్రంచీగా, స్పాంజీ స్పాంజీగా మెత్తగా రావాలంటే ఇక్కడే సీక్రెట్ చెప్తాను చూడండి. నేను ఆయిల్ ఎక్కువ వేయలేదు. ఆయిల్ ఎందుకు ఎక్కువ, హెల్త్కి మంచిది కాదు. ఒక త్రీ స్పూన్స్ వేసాను అంతే. ఆయిల్ వేసి ప్యాన్ అనేది బాగా హీట్ అవ్వనివ్వండి. చూసారా పొగలు వస్తున్నాయి, వచ్చే వరకు ఉంచండి. హీట్ అవ్వకుండా మీరు ఆమ్లెట్ అనేది వేయొద్దు. హీట్ అవ్వకుండా ఆమ్లెట్ వేస్తే మీకు స్పాంజీ స్పాంజీగా రాదు, మీకు ఉబ్బదు, ఆమ్లెట్ అనేది ఉబ్బదు, మీకు టేస్ట్ కూడా బాగోదన్నమాట. అంత మంచి టేస్ట్ అయితే రాదు. పొగలు వచ్చే వరకు ఉంచండి. నాకు చూడండి ఎంత బాగా హీట్ వస్తుందో. ఇంత బాగా హీట్ అయిన తరువాత ఒక్కసారి ఆయిల్ అనేది మొత్తం ప్యాన్ మొత్తం వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకుని మన ఆమ్లెట్ అనేది వేసేద్దాం.
చూసారా మనకి ఆమ్లెట్ చివర ఏ విధంగా ఉబ్బిందో, ఇదే విధంగా ఆమ్లెట్ మొత్తం కూడా ఉబ్బుతుంది. కింద మొత్తం కూడా లైట్గా క్రంచీ క్రంచీగా అవుతుంది. ఇక దీని టేస్ట్ విషయానికి వస్తే చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, అద్దరిపోతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇప్పుడు మనం ప్యాన్ అనేది బాగా హీట్ చేసి ఆమ్లెట్ వేసాం కదా, ఒక్క నిమిషం చాలు, ఎక్కువసేపు ఉంచొద్దు. ఒక్క నిమిషం బాగా వేగనివ్వండి. ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉంచితే మాడిపోతుంది. నేను అద్దరిపోతుంది టేస్ట్ అన్నా కదా, ఇదంతా పోతుంది అనమాట. ఒక్క నిమిషం అయిన తర్వాత ఊరికే ప్యాన్ అటు ఇటు తిప్పండి. నేను ఇప్పుడు షేక్ చేశా కదా, అలాగా చూసారా నాకు ఆమ్లెట్ మొత్తం కూడా విడిలిపోయింది అనమాట. అంటే పైకి వచ్చేసింది ఆటోమేటిక్గా, ప్యాన్కి అతుక్కోలేదు. జస్ట్ ఒక్క నిమిషం ఇలా హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక్క నిమిషం ఉంచి ప్యాన్ని బాగా తిప్పండి. తిప్పితే మీకు ఆటోమేటిక్గా విడిలిపోతుంది అనమాట ప్యాన్కి ఆమ్లెట్ అనేది. చూసారా ఎంత బాగా మనకి కుక్ అయిందో ఎర్రగా. ఇలాగే రెండో వైపు కూడా ఒక్క నిమిషం పాటు, రెండో వైపు కూడా ఒక్క నిమిషం బాగా వేగనివ్వండి. ఒక్క నిమిషం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పాలన్నమాట. నేను ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేనైతే తిప్పుతాను ఆమ్లెట్ని. ఓకే అండి, ఒక నిమిషం అయితే అయిపోయింది. మళ్ళీ ఒకసారి తిప్పేద్దాం. సో చూసారా నాకు ఏ విధంగా ఉడికిందో, ఇటు సైడ్ కూడా ఎర్రగా అయ్యింది, పైన చూసుకుంటే బాగా ఎర్రగా అయింది. ఆ పార్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఎక్కువసేపు కనుక ఉంచుంటే మాడిపోయే అవకాశం ఉంది. మాడిపోతే కనుక మనకి చేదొచ్చేస్తుంది అనమాట, ఆమ్లెట్ బాగోదు. అందుకని నేను హైసగ పెట్టి ఒక్క నిమిషమే ఉంచండి అని చెప్పాను. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని నేను టిఫిన్ కింద చేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్ కింద చేసుకున్నాను. మీరు రైస్లోకి చేసుకోవచ్చు, నంచుకోటాకు చేసుకోవచ్చు, మీ ఇష్టం. అద్దరిపోతుంది, టేస్ట్ మామూలుగా ఉండదు. ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు కూడా ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.